నమస్తే, నేను మీ సతీష్. ఏడుపు గొట్టు ముఖాలు అంటే ఎలా ఉంటాయో అందరికీ తెలిసే ఉంటుంది. కానీ ఒక చిన్న ఉదాహరణ ఎలా ఉంటాయి ఏడుపు గొట్టు ముఖాలు అనేటువంటి తెలియని వాళ్ళకి తెలియజెప్పాలి అని అంటే, శుభం జరుగుతున్నా అశుభం జరుగుతూ ఉన్నా, లేదా అవతల వాళ్ళకి ఏదైనా మంచి జరుగుతూ ఉన్నా, లేదంటే కనుక ఏదైనా చెడు జరుగుతూ ఉన్నా చూసి ఓర్వలేని తనంతో ఆ ఏడుపు అనేటువంటి వచ్చే సమయంలో ఎలాంటి హావభావాలు అయితే ఉంటాయో ముఖంలో కూడా అంత నైరాస్యం, అలాగే అదేదో అసంతృప్తి, ఈ రకంగా ఒక జుగుప్సాకరమైనటువంటి హావభావాలన్నీ కూడా ముఖంలో కనిపించడమే ఏడుపు గొట్టు ముఖం అని చెప్పేసి మనందరికీ తెలిసిందే. అయితే అలాంటి ఏడుపు గొట్టు ముఖాన్ని ఎప్పుడు ఏ జరిగినా కూడా ఆ ఏడుపు గొట్టు ముఖం పెట్టుకుని ఉండేటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారా అని చెప్పి గూగుల్లోకి వెళ్ళి సెర్చ్ చేసినా ఒకే ఒక్క ఫోటో అయితే కనిపిస్తుంది. ఆ ఫోటో ఎవరిది అంటే ఇదిగో ఇక్కడ కనిపిస్తా ఉన్నారు కదా, జగన్మోహన్ రెడ్డి. ఈయన ఒక్కడి ఫోటోనే ఏడుపు గొట్టు ముఖం అని కొట్టంగానే దానికి నిలువెత్తు రూపం ఇదే అని చెప్పి కనిపిస్తుంది. ఈ మాట ఎందుకు చెప్తా ఉన్నామంటే దానికి ముందు ఒక ఉదాహరణ చెప్పుకోవాలి, ఒక సామెత చెప్పుకోవాలి. ఏమిటి అంటే, అమ్మ పెట్టా పెట్టదు అడుక్కు తినేది అన్నట్టుగా అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రజలకు ఏమి మంచి చేసిందో, ప్రజలు ఇబ్బందుల్లో ఉంటే వాళ్ళని ఆదుకుందో, లేదంటే ఏవైనా విపత్తులు వచ్చి ప్రజలకు సమస్యలు తలెత్తే అలాంటి సమయంలో కూడా వాళ్ళకి సహాయం చేసినటువంటి పాపాన పోలేదు. దానికి ఉదాహరణ చెప్పుకోవాలి అంటే గోదావరి వరదలు వచ్చి జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్న 2019 నుంచి 24 మధ్య ఒక ఏడాది ఏదైతే కనుక గోదావరి వరదలు వచ్చి లంక గ్రామాలన్నీ కూడా మునిగిపోయినాయి. అక్కడ జనజీవనం స్తంభించిపోయింది. కనీసం తినడానికి ఆహారం కూడా వాళ్ళకి లేక ఇళ్ల ఏదైతే గనక మిద్దెల మీదకి వెళ్ళిపోయి అక్కడే రోజులు తడబడి, అంటే దాదాపు వారం రోజుల పాటు ఆ వరద ప్రభావం అక్కడుంటే రోజులు తడబడి కేవలం మేడల పైకి ఎక్కేసి ఇంటి స్లాబుల పైకి వెళ్ళిపోయి ప్రభుత్వం నుంచి ఎవరైనా వస్తారు, మమ్మల్ని ఆదుకుంటారు, కనీసం మాకు ఇంత ఆహార పొట్లాలైనా కూడా అందజేస్తారు అని చెప్పి చూస్తూ ఉంటే అలాంటి విపత్కర పరిస్థితుల్లో, అలాంటి వరద ప్రాంతాల్లో జగన్మోహన్ రెడ్డి అధికారులను పంపించి ఆ ప్రజలకు కనీసం ఎక్కడా భరోసా కల్పించినటువంటి పాపాన పోకపోగా వాళ్ళ వెతలని ఏదైతే గనక ప్రపంచానికి చూపించేటువంటి మీడియా పైన ఆంక్షలు విధించాడు. మీరు కవరేజ్ చేయడానికి వెళ్తే మీడియా వాళ్ళని కూడా చూడం, మిమ్మల్ని అరెస్ట్ చేస్తామని చెప్పి పోలీసులతోటి మీడియా పైన ఆంక్షలు విధించి వాళ్ళ ఏదైతే గనక అక్కడ వరదలో ఆ ముంపు ప్రాంతాల్లో చిక్కుకుపోయి ఇబ్బందులు పడుతూ అవస్థలు పడుతున్నటువంటి ప్రజల కష్టాలు బయటకి రానియకుండా మీడియా గొంతు నొక్కేశాడు జగన్మోహన్ రెడ్డి. అదే సమయంలో ఇలాంటి విపత్తులు వచ్చి వరదలు లాంటి ఇబ్బందికర పరిస్థితులు వచ్చినప్పుడు కొంతమంది స్వచ్ఛంద సంస్థలు వచ్చి ప్రజలకు ఏదో ఒకటి తమ వంతు సాయాన్ని అందించాలి అని చెప్పి వాళ్ళు ఏవైనా కూడా రగ్గులు లాంటివో, లేదంటే గనక పాల ప్యాకెట్లు, బ్రెడ్ ప్యాకెట్లు, లేదంటే పళ్ళు, ఫ్రూట్స్ లాంటివి ఏవైనా కూడా ఆహార పదార్థాలు లాంటివి వాళ్ళకి చేతనైంది, వాళ్ళు చేయగలిగింది అది మాత్రం ప్రజలకి అందిస్తూ ఉంటారు. అయితే అలాగ స్వచ్ఛందంగా వచ్చి వరదల్లో చిక్కుకుపోయి ఇబ్బందులు పడుతున్నటువంటి ప్రజలకి సాయం చేద్దాం కదా అని వచ్చినటువంటి స్వచ్ఛంద సంస్థల్ని కూడా మీరు అసలు సాయం చేయడానికి మీరెవరు, ప్రభుత్వంగా మేమున్నాం అని చెప్పేసి అని జగన్మోహన్ రెడ్డి 144 సెక్షన్ అమల్లో ఉంది అని చెప్పి, పోనీ ప్రభుత్వంగా ఈయన ఏమైనా చేశాడంటే ఈయనేం చేయలేదు, స్వచ్ఛందంగా చేయడానికి ముందుకు వచ్చినటువంటి వాళ్ళని కూడా 144 సెక్షన్ అమల్లో ఉంది అని చెప్పి వాళ్ళకి అడ్డంకులు సృష్టించాడు. ఈ ఏడుపు గొట్టు మొహం వేసుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి. ఎందుకు ఏడుపు గొట్టు మొహం, ఏడుపు గొట్టు మొహం అని చెప్పి ఇన్నిసార్లు చెప్తా ఉన్నా అంటే, ఆయన అధికారంలో వెలగబెట్టింది ఇదైతే, ఈ రోజున కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ప్రతి అంశం పైన కూడా ఏడుపు. ఎందుకంటే ఆయన అధికారం కోల్పోయాడు, అధికారం శాశ్వతంగా తానే అనుభవించాలి, తనకే అధికారం శాశ్వతం సొంతం అని చెప్పి భావించిన జగన్మోహన్ రెడ్డి వన్ టైం సీఎంగానే మిగిలిపోయాడు, మిగిలిపోతాడు కూడా. రాబోయేటువంటి రోజుల్లో ఆయనకు అధికారం వచ్చేటువంటి పరిస్థితులు లేవు అనేటువంటిది ఆంధ్రప్రదేశ్లో ప్రజల్లో జరుగుతున్నటువంటి చర్చలు చూస్తే అర్థమవుతుంది. అయితే ఆ అధికారం కోల్పోయామనేటువంటి అక్కసు, అసహనంతో ప్రభుత్వం పైన అనునిత్యం విషం చిమ్మడమే పనిగా పెట్టుకున్నాడు. ఈ క్రమంలో ఏ అంశం దొరికినా దాన్ని పట్టుకుని ఏడుస్తూ ఏదో ఒకటి ఆ ఏడుపు గొట్టు ముఖం వేసుకుని ప్రజల్లో ఎలాగైనా ప్రభుత్వం పైన వ్యతిరేకత రావాలి అని చెప్పి అన్ని కుట్రలు చేస్తా ఉన్నాడు. అయితే ఆయన చేస్తున్న ప్రతి ఒక్క కుట్ర కూడా బూమరాంగ్ అయ్యి తిరిగి మళ్ళీ ఆయనకి ఆయన పార్టీకే తగులుతూ ప్రజల్లో నానాటికి రోజు రోజుకి దిగజారిపోతున్నటువంటి స్థాయికి జగన్మోహన్ రెడ్డి పతనమైపోతా ఉంటే, తాజాగా మళ్ళీ ఏదైతే గనక వరదల్లో కొట్టుకుపోయేవాడికి ఒక చీపురు పుల్లో లేదంటే గనక ఒక చిన్న తాడు దొరికినా కూడా అది పట్టుకుని ఆ పూచిక పుల్లను పట్టుకుని అయినా సరే ఏదో రకంగా ఒడ్డుకు రావాలని చూస్తాడు అని చెప్పి మనం వింటా ఉంటాం కదా. ఆ రకంగా ఇప్పుడు తాజాగా ఏదైతే గనక Montha Toofan వచ్చింది. ఈ Montha Toofan పైన జగన్మోహన్ రెడ్డి ఎన్నో ఆశలు పెట్టుకున్నాడు. ఎందుకంటే ఈ తుఫాన్ అనేటువంటిది ప్రభుత్వం దీన్ని సమర్థంగా ఎదుర్కోలేదు, ఏదో ఒక రకంగా ఆస్తి నష్టం, ప్రాణ నష్టం ఇవన్నీ జరిగిపోతాయి, ఈ తుఫాను మిగిల్చేటువంటి ఆ నష్టాన్ని పట్టుకుని మళ్ళీ మన ఏడుపు గొట్టు మొహం వేసుకుని ప్రజల్లోకి వెళ్ళి ఏదో రకంగా ప్రభుత్వం పైన బురద జల్లుదాం అని చెప్పి అనేక ప్రయత్నాలు చేస్తే అది కూడా కూటమి ప్రభుత్వం, ముఖ్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, మంత్రి నారా లోకేష్ గారు తిప్పికొట్టారు. ఎందుకు అంటే చంద్రబాబు నాయుడు గారికి క్రైసిస్ మేనేజ్మెంట్ ఎలా చేయాలి అనేటువంటిది ఇవాళ కొత్తగా కాదు. 1995 ఆయన మొదటిసారి ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి ఇవాళ వరకు కూడా క్రైసిస్ మేనేజ్మెంట్కి కేర్ ఆఫ్ అడ్రస్ లేదంటే గనక ఒక బ్రాండ్ అంబాసిడర్ చంద్రబాబు నాయుడు గారు అని చెప్పొచ్చు. ఎందుకంటే ఏ రకంగా విపత్తులు వస్తూ ఉంటే వాటిని సమర్థంగా ఎదుర్కోవాలి, వాటి నుంచి ఎలాంటి నష్టాలు లేకుండా, లేదా ఒకవేళ ఆ విపత్తు అనేటువంటిది మరీ తీవ్ర స్థాయిలో ఉంటే దాని నుంచి నష్టం అనేటువంటిది అధిక శాతం జరగకుండా, ఎందుకంటే సహజంగానే తుఫాన్లు, వరదలు లాంటివి వచ్చినప్పుడు కొంత ఆస్తి నష్టం, ఎక్కడో దగ్గర ప్రాణ నష్టం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. కానీ అలాంటివి కూడా జరగకుండా ఉన్నటువంటి సాంకేతికతను ఉపయోగించుకుని అలాంటి వాటిని ఎలా అధిగమించాలి అనేటువంటి అంశంలో చంద్రబాబు నాయుడు గారు నిజంగానే ఒక విజనరీ అని చెప్పుకోవచ్చు. దానికి సంబంధించి అనేక ఉదాహరణలు, అనేక సాక్ష్యాలే ఉన్నాయి, ఉదాహరణలు కూడా కాదు. ఎందుకంటే 2014లో వచ్చినటువంటి హుదూద్ తుఫాన్ కావచ్చు, తర్వాత వచ్చినటువంటి తిత్లీ కావచ్చు, ఆ తర్వాత వచ్చినటువంటి పేతాయి కావచ్చు, ఇలాగా అనేక తుఫాన్లు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు చేసింది. తాను అధికారంలో ఉన్నా అధికారంలో లేకపోయినా కూడా క్రైసిస్ మేనేజ్మెంట్ పట్ల చంద్రబాబు నాయుడు గారికి సమాజం పట్ల ఉన్నటువంటి బాధ్యత ఎలాంటిది అంటే, దానికి ఒక ఉదాహరణ చెప్పుకుంటే, ఏదైతే గనక ఉత్తరాఖండ్ వరదలు వచ్చినాయి, ఆ రోజున చంద్రబాబు నాయుడు గారేమి ముఖ్యమంత్రిగా లేరు, ఆయన ప్రతిపక్ష నేతే అయినా కూడా తెలుగు వాళ్ళు ఉత్తరాఖండ్ వరదల్లో చిక్కుకుపోయి వాళ్ళు ఇబ్బందులు పడతా ఉంటే చంద్రబాబు నాయుడు గారు మనకేం పట్టిందిలే, అధికారంలో ఉన్న వాళ్ళు చూసుకుంటారు అని చెప్పి ఆయన ఏం వదిలేలేదు. ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ అధినేతగా, అలాగే ఒక ప్రతిపక్ష నేతగా, బాధ్యత కలిగినటువంటి ప్రతిపక్ష నేతగా, బాధ్యత కలిగినటువంటి రాజకీయ నాయకుడిగా ఆయన హుందాగా వ్యవహరించారు. ఏదైతే గనక అక్కడ ఉన్నటువంటి ఉత్తరాఖండ్ ముఖ్యమంత్రితోటి మాట్లాడి తెలుగు వాళ్ళు ఎవరైతే అక్కడ వరదల్లో చిక్కున్నారో వాళ్ళ కోసం తెలుగుదేశం పార్టీ తరఫున ప్రత్యేక విమానాలు ఏర్పాటు చేసి వాళ్ళందరినీ ఉత్తరాఖండ్ నుంచి ఢిల్లీకి తీసుకొచ్చి మళ్ళీ ఢిల్లీలో తీసుకొచ్చి అక్కడ వదిలేశారా అంటే లేదు, అక్కడి నుంచి మళ్ళీ వాళ్ళ వాళ్ళ స్వస్థలాలకి చేర్చే వరకు కూడా ఆ బాధ్యతను తీసుకున్నారు. ఈ రకంగా చంద్రబాబు నాయుడు గారు క్రైసిస్ మేనేజ్మెంట్ ఎలా చేయాలి అనేటువంటిది ఒక అవగాహనతో ఆయన ముందుకు వెళ్తారు. అదే పందాలో ఇప్పుడు ఏదైతే కనుక Montha Toofan వచ్చి ఆ తుఫాను రాష్ట్రాన్ని అతలాకుతలం చేయబోతా ఉంది, అల్లకల్లోలం ఆంధ్రప్రదేశ్లో సృష్టించబోతా ఉంది అనేటువంటిది ముందుగానే పసిగట్టారు. దాన్ని సమర్థంగా ఎదుర్కొనేందుకు ముందస్తు చర్యలకు ఉపక్రమించారు. ఎక్కడికక్కడ క్షేత్రస్థాయిలో అధికారులందరినీ కూడా అప్రమత్తం చేసి ప్రజాప్రతినిధుల్ని, ముఖ్యంగా ఎమ్మెల్యేల్ని, మంత్రుల్ని, వీళ్ళందరినీ కూడా అప్రమత్తం చేసి క్షేత్రస్థాయిలో అధికారులతోటి సమన్వయం చేసుకుంటూ ఎక్కడా ఎలాంటి ప్రాణ నష్టం జరగకుండా నదీ పరివాహక ప్రాంతాల్లో, ఎందుకంటే వరద ప్రభావం ఎక్కువగా ఉంటుంది అనేటువంటిది వాతావరణ శాఖ హెచ్చరికలు వస్తూ ఉన్నాయి. అంతేకాకుండా real time governance society RTGS అనేటువంటి దాన్ని సమన్వయం చేసుకుంటూ, అంటే మనకు ఉన్నటువంటి టెక్నాలజీ తోటి అసలు ఏ స్థాయిలో తుఫాను రాబోతా ఉంది, దాని తీవ్రత, దాని ప్రభావం ఎలా ఉండబోతా ఉంది అనేటువంటిది రియల్ టైం గవర్నెన్స్ ద్వారా ఎప్పటికప్పుడు అంచనాలు వేస్తూ వాటికి సంబంధించినటువంటి సమాచారం అంతా కూడా అదే కార్యాలయంలో, RTGS కార్యాలయంలో కూర్చుని 12 గంటల పాటు అధికారులతోటి సమీక్షలు చేస్తూ క్షేత్రస్థాయిలో కూడా ప్రజలకు అందాల్సినటువంటి సహాయం ఏ రకంగా అందాలి, ఈ రకంగా మొత్తం అంతా కూడా సక్రమంగా సజావుగా చేసుకుంటూ వెళ్ళారు. దాని పర్యవసానమే ఈ రోజున మోంథా లాంటి ఒక భీకరమైనటువంటి తుఫాను రాష్ట్రాన్ని వచ్చి అతలాకుతలం చేసినా కూడా ఎక్కడా ప్రాణ నష్టం జరగలేదు, ఎక్కడా ఆస్తి నష్టం పెద్దగా జరగలేదు. ఈ రోజున ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా మోంథా లాంటి తుఫాను వచ్చి అక్కడ అల్లకల్లోలం సృష్టించినా ఎలాంటి ఇబ్బందులు లేకుండా గుండెల మీద చేతులు వేసుకునేటువంటి పరిస్థితులు రాష్ట్రంలో కనిపిస్తూ ఉన్నాయి. అయితే ఇలాంటివి కనిపిస్తూ ఉంటే ఈ ఏడుపు గొట్టు ముఖానికి నచ్చదు కదా, ఎందుకంటే ఎక్కడ శవాలు కనిపిస్తాయో ఆ శవాన్ని పట్టుకుని రాజకీయం చేసేద్దామా అనేటువంటి ఆలోచన ఒక్కటే వీళ్ళకి తెలుసు. అందుకని చెప్పి ఈ ఏడుపు గొట్టు మొహం వ్యక్తి గురించి వీళ్ళ సాక్షి ఛానల్లో ఇంకొంతమంది ఉంటారు. ఏదైతే గనక ఈ జగన్మోహన్ రెడ్డి చేసేటువంటి జీతగాళ్ళు, ఆయన దగ్గర ఆయన పెంచి పోషించేటువంటి జీతగాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళంతా జర్నలిస్ట్ ముసుగేసుకున్నటువంటి ఉగ్రవాదులు. వాళ్ళు ఏం మాట్లాడుతూ ఉన్నారు అనేది ఒకసారి చూద్దాం. ఇది సాక్షి ఛానల్లో జరిగినటువంటి డిబేట్. ఆ డిబేట్కి ముందు ఇతను తెలుసు కదా, జర్నలిస్ట్ అని చెప్పుకుంటాడు, కానీ జర్నలిస్ట్ ముసుగేసుకున్నటువంటి ఒక ఉగ్రవాది. ఈ వ్యక్తి మాట్లాడతాడు, ఏం మాట్లాడతాడు చూడండి.
మీకు Montha Toofan ఈ రాష్ట్రాన్ని ముంచెత్తబోతోందని ఎప్పుడు తెలుసు? వారం రోజుల క్రితమే తెలుసు. మరి ప్రభుత్వానికి ఎప్పుడు తెలుసు? ప్రభుత్వానికైతే మీకంటే ముందే తెలుసు. ముఖ్యమంత్రి చంద్రబాబు కానీ, ఆయన తనయుడు మంత్రి లోకేష్ కానీ, ఉప ముఖ్యమంత్రి పదవిని ప్రపంచంలోనే అత్యుత్తమ పదవిలా భావించే పవన్ కళ్యాణ్ కానీ తమ బాధ్యతలు ఎలా నిర్వర్తించారో తెలియాలంటే ముందుగా మీకు 3 ఫోటోలు చూపిస్తాను, ఒక్కసారి స్క్రీన్ పైన చూడండి.
వీళ్ళ ఏడుపు
పిక్ 1, మొదటి పిక్చర్ మనం చూస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి గారు ఆర్టీజీఎస్ అక్కడ కూర్చొని రివ్యూ చేస్తున్నారు, అధికారులతో ఎప్పటికప్పుడు మాట్లాడుతున్నారు, ఆదేశాలు ఇస్తున్నారు, తర్వాత సమాచారాన్ని ఎప్పటికప్పుడు తెప్పించుకుంటున్నారు. ఒక్క క్షణం ఆలస్యం చేయకుండా ఏ ఏ శాఖలు ఏ రకంగా సమన్వయంతో పనిచేయాలో వాళ్లకు ఆదేశాలు ఇస్తూ మొత్తం పరిస్థితిని రివ్యూ చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు నడుచుకుంటున్నటువంటి అధికారులు, ఎక్కడికక్కడ ఏ ఏ ప్రాంతాల్లో ఉన్నటువంటి అధికారులంతా కూడా ఆయా శాఖలంతా కూడా సమన్వయంతో కలిసి పనిచేయాల్సి ఉంటుంది. వాటిని సమన్వయం చేసుకుంటూ ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు ఎప్పటికప్పుడు ఆయనకు సమాచారం అందిస్తూ ఆ పనులు, ఈ తుఫాను సందర్భంలో సహాయక చర్యలు ఇవన్నీ కూడా కొనసాగించేటటువంటి పనులు జరుగుతుంటాయి ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో. అంతేనా? సింపుల్. ముఖ్యమంత్రి గారు ఆ పని చేస్తున్నారు. రైట్, క్లియర్, ఓకే, అంతవరకు క్లియర్. మరి పక్కన నారా లోకేష్ గారు, హోంమంత్రి అనిత గారు ఉన్నారు. రెండో ఫోటో ఒక్కసారి చూడండి. మరి వాళ్ళు ఏం చేస్తారు? ముఖ్యమంత్రి గారేమో అన్ని చెప్పేశారు, అన్ని చేస్తున్నారు, మొత్తం సమాచారం తెప్పించుకుంటున్నారు, అధికారులకు ఆదేశాలు ఇస్తున్నారు, రివ్యూలు నడుపుతున్నారు, సమీక్షలు చేస్తున్నారు, ప్రతి సమాచారాన్ని కీలకంగా ఆయన కనుసన్నల్లోనే జరిగేలా చూస్తున్నారు. ఎప్పటికప్పుడు ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు రాకూడదని అధికారులకు ఆదేశాలు ఇస్తూ ఆయన పని చేస్తున్నారని అనుకుందాం. ముఖ్యమంత్రి గారు కదా, ఆయన షో చేయట్లేదు, నిజంగానే పని చేస్తున్నారని అనుకుందాం. మరి వీళ్ళు ఏం చేస్తున్నారు? అదే పని చేయడానికి ఇంకొక ఇద్దరు ఎందుకు అక్కడ? పోనీ ఆ ఇద్దరు, ఒకరు నారా లోకేష్ గారు విద్యాశాఖ మంత్రి, వారేం చేస్తున్నారు అక్కడ?
అది
రెండోది హోంమంత్రి అనిత గారు. పోనీ ఆ శాఖలకు సంబంధించి వాళ్ళు కూడా సమన్వయంతో పనిచేయాలి కాబట్టి ఆ శాఖలు ఉన్నాయనుకుందాం. అందుకే మంత్రి నారాయణ గారు, అలాగే అనగాని సత్యప్రసాద్ గారు, ఈ నలుగురు మాత్రమే ఇక్కడ ఉన్నారు అనుకుందాం. కానీ లోకేష్ గారు ఎందుకున్నారు? ఈ తుఫానుని మొత్తం కూడా రివ్యూ చేసేటటువంటి బాధ్యత, తుఫాన్ని కంట్రోల్ చేసేటటువంటి బాధ్యత, దాని దిశను మార్చి దాని ప్రభావాన్ని తగ్గించి నష్టాన్ని తగ్గించి అనుభవం తెచ్చుకునేటటువంటి అవకాశం కోసం ఈ తుఫాను వాడుకున్నారట నారా లోకేష్ గారిని. అందుకే కూర్చోబెట్టారట. అట బాగా గుర్తుపెట్టుకోండి.
ఇది
ఈ మొత్తం బాధ్యతలు ఆయనకు అప్పగించారు, అందువల్ల అక్కడ కూర్చున్నారు. మరి మిగతా మంత్రులు ఎవరైనా గ్రౌండ్ లో ఉన్నారా? క్షేత్రస్థాయిలో ఉన్నారా? తెలియదు. కానీ ఈ మంత్రుల్ని పక్కన పెడదాం. ఇక్కడ ఇంకొకరు ఉన్నారు చూడండి, ఉప ముఖ్యమంత్రి గారు.
ఓకే, ఇది కూడా చూద్దాం.
ఆయన ఒక్కరే ఒంటరిగా కూర్చొని సమీక్ష చేసుకుంటున్నారు. అంటే ఫోటోలు కావాలి మనకి.
వీళ్ళ ఏడుపు ఎలా ఉంటుంది అంటే
రేపు పొద్దున ఎల్లో మీడియాలో ఫోటోలు కావాలంటే ఈ రకంగా ఎవరికి వారు ఫోటోలకు పోజులిస్తూ అక్కడ.
ఇది వీళ్ళ ఏడుపు ఎలా ఉంటుంది అనడానికి ఇదొక్కటే సాక్ష్యం. జగన్మోహన్ రెడ్డికి అధికారం కోల్పోయామనేటువంటి ఆ ఏడుపు, ఆ ఏడుపుని, ఆ అక్కసుని ఎలా తీర్చుకుంటున్నారయ్యా అంటే ఈ రోజున కూటమి 164 స్థానాలతో అధికారంలోకి వచ్చింది. వాళ్ళు ఏమీ చెయ్యలేరు, ఇచ్చిన హామీలు నెరవేర్చలేరు అని చెప్పి అది ప్రచారం చేద్దామంటే హామీలు ఒక్కొక్కటిగా అమలవుతా ఉన్నాయి. ప్రజలు సంతృప్తికరంగా ఉన్నారు ఈ రోజున కూటమి పాలనలో. మరి అలాగే ఎక్కడైనా ఏమైనా కూడా జరుగుతున్నాయా వాటిని పట్టుకుని ఏదో రకంగా మనం యాగి చేద్దామంటే ప్రతి అంశం కూడా బెడిసి కొడతా ఉంది. దీంతో ఇగో ఈ రకంగా విషం చిమ్మటం. అరే, ఒక విపత్తు వచ్చినప్పుడు ఒక ప్రభుత్వం అనేటువంటిది సమన్వయంతో ముందుకు వెళ్తుంది. క్షేత్రస్థాయిలో ప్రతి ఒక్కటి కూడా ఏదైతే గనక అధికారులకి సలహాలు, సూచనలు, ఆదేశాలు ఇస్తూ ఆ విపత్తుల్ని, ఆ విపత్కర పరిస్థితుల్ని ఎలా అధిగమించాలి అని చెప్పి సహజంగానే ప్రభుత్వం అనేటువంటిది దానిపైన సమీక్షలు చేస్తుంది, మానిటరింగ్ చేస్తూ ఉంటుంది. అయితే ఇక్కడ వీళ్ళు ఆర్టీజీఎస్ కార్యాలయంలో చంద్రబాబు నాయుడు గారు అంటే ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఆయన కూర్చుని చేస్తూ ఉంటే విద్యాశాఖ మంత్రికి ఏమిటి, హోంశాఖ మంత్రికి అక్కడేం పని, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఒక్కళ్ళే కూర్చుని ఏం రివ్యూ చేసుకుంటున్నారు? ఏ విద్యాశాఖ మంత్రి ఆయన మంత్రి గారు కాదా? హోంమంత్రి మంత్రి గారు కాదా? ఉప ముఖ్యమంత్రి మంత్రి గారు కాదా? వాళ్ళకేం పని అంటారు. వాళ్ళు కూడా అక్కడ కూర్చుని రివ్యూలో అక్కడ ఏదైతే సమీక్షల్లో కూర్చోవడం కానీ క్షేత్రస్థాయిలో జరుగుతున్నటువంటి పనులని వాళ్ళు ఆ సమీక్షలో పాల్గొంటే వచ్చినటువంటి తప్పేమిటి? మంత్రులు అనేటువంటి వాళ్ళు పాల్గొనకూడదా? అంటే మనకు తెలుసులేండి, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సకల శాఖ మంత్రిగా సజ్జల రామకృష్ణారెడ్డిని పెట్టుకున్నాడు. అందుకే ఏ శాఖ మంత్రి ఎవరు అనేటువంటిది ఇవాల్టికి కూడా జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్న 5 ఏళ్లలో ఏ శాఖకు ఎవరు మంత్రి అనేటువంటిది ఆ మంత్రుల పేర్లు ఎవరికీ తెలియదు, లేదా మంత్రుల పేర్లు తెలిసిన వాళ్ళకి ఉన్నటువంటి శాఖలు ఏమిటో అనేటువంటిది ఎవరికీ తెలియదు. ఎందుకంటే ఏ శాఖను గురించి అయినా కూడా వచ్చి ఆ సకల శాఖ మంత్రి సజ్జల రామకృష్ణారెడ్డి మాత్రమే మాట్లాడేవాడు. ఈ రోజున లోకేష్ గారు అక్కడ సమీక్షలో కూర్చున్నారంట. అసలు విద్యాశాఖ మంత్రికి ఆయనకు అక్కడేం పని, ఆయన ఎందుకు కూర్చున్నాడు ఆ సమీక్షలో అని చెప్పి ఇలాంటి పుల్కాగాళ్ళంతా కూడా, ఇలాంటి జర్నలిస్ట్ ముసుగేసుకున్నటువంటి ఉగ్రవాదులంతా కూడా వచ్చి ఇలాగే విషం చిమ్ముతూ ఉంటారు. కాకపోతే ఆయన హెచ్ఆర్డి మినిస్టరు. అదే కాక ఈ పుల్కాగాళ్ళకు తెలియని విషయం ఏమిటి అంటే ఆర్టీజీఎస్ అంటే రియల్ టైం గవర్నెన్స్ అనేటువంటి శాఖ కూడా నారా లోకేష్ గారి దగ్గరే ఉంది. అందుకే ఆయన ఆ సమీక్షలో కూర్చున్నారు. అంతేకాకుండా ఒక మంత్రిగా ఆయన అక్కడ కూర్చుని సమీక్ష నిర్వహించడం అనేటువంటిది తప్పు అని చెప్పి ఏ ప్రజలు కూడా భావించరు. కేవలం అధికారం కోల్పోయిన జగన్మోహన్ రెడ్డి ఏదైతే కనుక రాజకీయ నిరుద్యోగులుగా మిగిలిపోయినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మాత్రమే ప్రభుత్వం పైన విషం చిమ్మడానికి ఈ రకంగా చేస్తూ ఉంటారు. ఇక ఇదే కాక దీని కొనసాగింపుగా ఈయన ఏం చెప్పుకుంటూ వచ్చాడు, పవన్ కళ్యాణ్ గారు ఒక్కళ్ళే కూర్చుని ఆయన సమీక్ష చేస్తూ ఉన్నారంట. కళ్ళజోడు పెట్టుకున్నావు కదా, కళ్ళు పోలేదు కదా, కళ్ళు కాకులు ఎత్తుకుపోతే అది వాళ్ళకేం కనిపించవనుకోవచ్చు. కానీ పవన్ కళ్యాణ్ గారు ఏం చేస్తూ ఉన్నారు అని అడుగుతా ఉన్నారు కదా, ఇది చూస్తూ ఉన్నాం కదా. పవన్ కళ్యాణ్ గారు తన అధికారులకు సంబంధించి ఏదైతే కాకినాడ జిల్లా కావచ్చు, జిల్లాల వారీగా కలెక్టర్లతోటి అక్కడ ఉన్నటువంటి అధికారులతోటి ఎప్పటికప్పుడు సమీక్షలు నిర్వహిస్తూ ఉన్నారు. ఆయన ఒక్కళ్ళే కూర్చుని ఆయనకాయన సమీక్ష చేసేసుకోవట్లేదు. అంటే జగన్మోహన్ రెడ్డి గనక అవతల పక్క ఎవ్వరూ లేకపోయినా కూడా ఇట్టా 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 దండాలు పెట్టుకుంటూ వెళ్తాడే వెర్రిబాగులోళ్ళాగా, అట్లా కాదు. పవన్ కళ్యాణ్ గారికి అవగాహన ఉంది, అందుకని ఆయన అధికారులతోటి రివ్యూ చేస్తూ ఉన్నారు. అవసరమైనటువంటి వరకే అధికారులను పిలిపించుకుని ఏ రకంగా జరుగుతూ ఉన్నాయి క్షేత్రస్థాయిలో, ఏదైతే తుఫాను ప్రభావం ఉన్నటువంటి ప్రాంతాల్లో సహాయక చర్యలు ఏ రకంగా చేపడతా ఉన్నారు అనేటువంటి దానిపైన ఆయన కూడా శుభ్రంగా పనిచేసుకుంటూనే ఉన్నారు, ఆయన సమీక్షలు చేస్తూ ఉన్నారు. అయితే వీళ్ళంతా కూడా రాష్ట్రంలో ఉండరు, వీళ్ళందరికీ కూడా అడ్రస్సులు హైదరాబాద్లో ఉంటాయి అని చెప్పేసి ఇదే సాక్షి ఛానల్లో ఓ పెద్ద ఊకదంపుడు ఉపన్యాసాలన్నీ ఇస్తూ ఉన్నారు. కానీ ఇక్కడ ఒక అంశం అడుగుతా ఉన్నాం, సరే ఇంత జరుగుతూ ఉంది కదా, Montha Toofan వచ్చింది, రాష్ట్రంలో ఒక అల్లకల్లోలం జరుగుతూ ఉంది, అసలు అతలా కుతలాన్ని చేసేసే విధంగా ఈ తుఫాను ఉంది, తుఫాను మరి వస్తుందని ముందుగా ప్రభుత్వానికి తెలిసినప్పుడు వీళ్ళంతా ఎక్కడున్నారు అని ఇవన్నీ అడుగుతా ఉన్నా అదే సాక్షి ఛానల్ యాజమాన్యానికి భారతిరెడ్డి గారిని కూడా అడుగుతా ఉన్నాం. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడున్నారు? Montha Toofan వచ్చి రాష్ట్రంలో బీభత్సం సృష్టిస్తూ ఉంటే ఎక్కడున్నారు ఆయన? బెంగళూరులో యలహంక ప్యాలెస్లో ముసుగుదాన్ని పడుకున్నాడు జగన్మోహన్ రెడ్డి, అవునా కాదా? అంతేకాదు, ఇలాంటి విపత్తులు వచ్చినప్పుడు గతంలో చంద్రబాబు నాయుడు గారు ఎక్కడున్నారు? హుదూద్ వచ్చినప్పుడు ఆయన విశాఖపట్నంలో రాత్రింబవళ్ళు అక్కడే ఉండి రోజుల వ్యవధిలో విశాఖని మళ్ళీ పునర్నిర్మాణం చేసినటువంటి చరిత్ర చంద్రబాబు నాయుడు గారిది. తితిలి వచ్చినటువంటి సమయంలో ఒక బస్సులోనే ఆయన బస చేస్తూ ఉద్దానం ప్రాంతం మొత్తాన్ని కూడా యథాస్థానానికి తెచ్చే వరకు ఆయన ఆ ప్రాంతాన్ని వదిలిపెట్టి వెళ్ళలేదు. కానీ ఇదే విపత్తులు తుఫాన్లు వచ్చినప్పుడు గతంలో జగన్మోహన్ రెడ్డి ఎక్కడున్నాడో నేను చెప్తా. ఇది చూస్తా ఉన్నాం కదా, May 3, 2019 cyclone Fani triggers heavy rains gales in Andhra Pradesh. May 3, 2019లో ఒక వైపున ఫోనీ తుఫాను రాష్ట్రాన్ని కకావికలం చేస్తూ ఉంటే, అదే మే 3, 2019 జగన్మోహన్ రెడ్డి ఎక్కడున్నాడు తెలుసా? అవెంజర్స్ను వీక్షించిన YS Jagan కుటుంబంతో హైదరాబాద్లో అవెంజర్స్ సినిమా చూస్తూ ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. ఇది జగన్మోహన్ రెడ్డి ఒక రాజకీయ నాయకుడిగా సమాజం పట్ల బాధ్యత, ప్రజల పట్ల ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డికి ఉన్నటువంటి చిత్తశుద్ధి. ఇలాంటి వాళ్ళు వచ్చి ఈ రోజున ఏడుపుగొట్టు మొఖాలు వేసుకుని అధికారం కోల్పోయిందనేటువంటి అక్కసుతోటి కూటమి ప్రభుత్వం పైన విషం చిమ్ముతా ఉంటే అది చూసే ప్రజలు కూడా ఛీ ఇవా మీ బతుకులు అని చెప్పి వైసీపీ అలాగే జగన్మోహన్ రెడ్డి వీళ్ళ ముఖాన్న నేరుగా కాండ్రించి ఉమ్మేటువంటి పరిస్థితులకైతే గనక వాళ్ళకి వాళ్లే దిగజారిపోతున్నారు. మరి ఈ రకంగా ప్రభుత్వం పైన అనునిత్యం ఏదో ఒక విషం చిమ్ముతూ వైసీపీ చేస్తున్నటువంటి ఈ విష ప్రచారాల పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.